చిన్నిమ ఎప్పుడు కటింగ్ చేపించినా ఇలానే ఉంటాడనమాట. పెద్ద చూడండి, ఆ అన్న ఎలా చెప్తే అలా తిరుగుతాడు అన్నమాట. చూడండి ఎట్లా తిరుగుతాడు.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
హాయ్ అందరూ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ AmruthaRaj.
వచ్చిందండి వయ్యారి.
ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, ఈరోజు వ్లాగ్ ఏంటంటే చూసే ఉంటారు కదా ఆల్రెడీ, పెద్ద చిన్నుకి హెయిర్ కట్ చేపిస్తున్నాం అన్నమాట. హెయిర్ కట్ అంటే వాడి పెద్ద అయితే చూడండి ఎంచక్క బాగా చేయించుకుంటాడు అన్నమాట కటింగ్ అయితే. చిన్ని మా అయితే ఏడుస్తూనే ఉంటాడు, తమ్నైల్స్ చూసే ఉంటారు, చిన్ని మాదే ఉందన్నమాట. ఎలా అంటే వాడైతే వేరే లెవెల్గా ఏడుస్తాడులేండి. చూడండి, ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకే అర్థమవుతుంది. వీడియో పూర్తిగా చూసారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పక ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి my friends. చూడండి అయితే కనుక వీళ్ళైతే ఇలా అయితే కటింగ్ అయితే చేయించుకుంటున్నాడు అన్నమాట పెద్ద అయితే. నేను ఎందుకు అక్కడ అంతా బ్లర్ చేసేసానంటే, సో అక్కడైతే చాలామంది పాపం ఉండారన్నమాట హెయిర్ కట్ చేయించుకోవడానికి. మా ఊరు నియర్ అయితే ఇది ఒక్కటే ఉంది, బాగా చేస్తారా అన్న కటింగ్ షాప్లో అయితే అందరూ అక్కడికే వెళ్తారు. సో అందుకనే మేము ఇది 2, 3, 4 టైమ్స్ అయితే వెళ్ళాము అంగడి దగ్గరికి. చాలామంది ఉండేసరికి మళ్ళీ వెనకాలకు వచ్చామన్నమాట. మళ్ళీ ఇప్పుడైతే ఎవరు లేరు, ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళాము. ఇప్పుడైతే కటింగ్ చేయించుకొని వస్తున్నాం అన్నమాట. ఇక్కడ చూడండి, వెనకాలైతే మంజు కూర్చుని ఉన్నాడు. వెనకాలైతే పాపం చాలా మంది వరకు ఉన్నారన్నమాట. సో అందుకే నేను వెనకాల అనేది బ్లర్ పెట్టాను అన్నమాట. అదైతే వీడియో వచ్చేసి చూడండి, పెద్ద అయితే బాగా హెయిర్ కట్ చేయించుకుంటాడు చూడండి. అన్న ఎలా చెప్తే అలా చెప్తాడన్నమాట. తిరుగుతాడు, తల కింద కొంచెం ఉంటే కిందకి, పైకి ఎత్తుంటే పైకి అలా చేస్తాడన్నమాట. చూడండి ఎంత డీసెంట్. ఇంట్లో అయితే చాలా అల్లరి చేస్తాడండి, బయట వెళ్తే కనుక అయితే ఏమీ తెలియదు అనుకోలే, నోట్లో ఏలు పెట్టినా కొరకుడు అనుకోవాలి. చూడండి తలకాయ కింద వచ్చి ఉంటే కింద కొంచాడు. అప్పుడైతే చూడండి కిందనే చూస్తున్నాడు అన్నమాట, ఏ చేస్తున్నారు ఎలా చేస్తున్నారు అని. అద్దంలోకి వెళ్ళి కూడా కిందనే వెళ్ళి చూసుకున్నాడు అన్నమాట, ఎలా చేస్తున్నారు హెయిర్ కట్ అయితే బాగా ఉందా అలా ఇలా అని చూసుకున్నాడు. ఫైనల్గా అయితే బాగుంది, బాగుందా పెద్ద అంటే హా అన్నాడు అన్నమాట. బాగా అయితే హెయిర్ కట్ చేస్తారా అన్న. అక్కడ నియర్ ఎవరిది లేదు కాబట్టి చాలామంది ఇక్కడికే వస్తారు. మేమైతే ఇది 3 to 4 times వెళ్ళి వెనకాలకు వచ్చాం కాబట్టి ఇప్పుడైతే ప్రజెంట్ అయితే చేపిస్తున్నాం అన్నమాట. పెద్ద అయితే ఇలానే చేపించుకుంటాడు అప్పుడు హెయిర్ కట్ అయితే. చిన్నిమైతే కొద్దిగా ఏడుస్తాడండి, కొద్దిగానే కాదు చాలా ఏడుస్తాడన్నమాట. వాళ్ళ డాడీ అయినా ఉండాలి లేక నేనైనా ఉండాలి, ఇద్దరు చేపిస్తాం కాబట్టి ఒకరు ఉండరు, ఒకరిని హెయిర్ కట్ చేపించేటప్పుడు ఇంకొకరిని ఎత్తుకోవాలి కదా, అందుకనే నేను వెళ్తానండి. సో నాకైతే ఎక్కడైతే చాలా వరకు అంతా బాయ్సే ఉంటారు కాబట్టి నాకైతే కొంచెం ఇరిటేట్గా ఉంటుంది అక్కడ వెళ్ళేటప్పుడు అయితే. బట్ కానీ ఏం చేయలేము కదండి, పిల్లలకి ఇంకా ఎవరు లేరన్నమాట. సో నేను మంజునే అన్నీ చూసుకోవాలి కాబట్టి మేమిద్దరే వెళ్తామన్నమాట. ఎక్కడ వెళ్ళినా ఇద్దరే తీసుకొని వెళ్తాము. పెద్ద అయితే ఇలా అయితే కట్ చేయించుకున్నాడు, హెయిర్ కట్ చాలా బాగా వచ్చిందన్నమాట. ఇంకా సైడ్లోకి వెళ్ళి ఒక ఇది గెర్ర వేస్తారు కదా, సో మీ ఏమంటారో తెలీదు, మా సైడ్ అయితే సరైనోడు గెర్ర అంటాం అన్నమాట. దానైతే సరైనోడు కటింగ్ అన్నమాట. సో అలా అయితే చేపించామన్నమాట. సో ఇంకా గెర్ర వేసేది ఒకటే మిగిలింది. సో నేను అన్నకైతే లాస్ట్లో చెప్పాను అన్నమాట, గెర్ర వేయన్న ఇద్దరికి అని చెప్పంటాను ఎప్పుడు అంతే. బట్ నాకైతే అలా వేయించడం అయితే చాలా ఇష్టం అండి, చిన్నపిల్లలు కదా. సో పెద్ద అయితే వాళ్ళకి ఎలా ఇష్టం వస్తే అలా చేయించుకుంటారనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనమే చేయించాలి కాబట్టి హెయిర్ కటింగ్ ఇలా అయితే చేపిస్తున్నాం అన్నమాట. చూడండి ఇప్పుడైతే కనుక నేను హెయిర్స్ అయితే కొద్దిగా షార్ట్ చేసేయమని చెప్పాను. ఎందుకంటే వాడు భోజనం తినేటప్పుడు కానీ ఇన్ కేస్ ఆడుకునేటప్పుడు కానీ వాడికి హెయిర్స్ అనేది కళ్ళల్లోకి వస్తున్నాయి అన్నమాట. ముందు ఆఫ్టర్ అయితే చూసే ఉంటారు, బర్త్డే రోజు అయితే తీసుకెళ్ళాము, ఆ రోజు కూడా అంతకు ముందు రోజు కూడా తీసుకెళ్ళాము హెయిర్ కట్ చేయించుకోద్దామని. బట్ అప్పుడైతే చాలా మంది వరకు ఉన్నారు, మళ్ళీ వెనకాలకు తెచ్చేసామన్నమాట. ఇప్పుడైతే బర్త్డే అయిపోయింది, ఇంకా ఫంక్షన్స్ అంతా అయిపోయాయి. ఇప్పుడైతే సండే కదా, కొంచెం ఫ్రీ ఉంటుందని చెప్పేసి తీసుకొని వెళ్ళాము. సండే రోజు కూడా చాలామంది ఉన్నారండి. మళ్ళీ అయితే ఉన్నారు కనుక మళ్ళీ ఏం చేయలేమని మళ్ళీ వెనకాలకు వచ్చాము. నిన్న అయితే తీసుకెళ్ళామన్నమాట. నిన్న తీసుకెళ్ళి హెయిర్ కట్ చేయించుకొని వచ్చాము. అందుకని ఇంకా ఎన్ని రోజులు ఎన్నిసార్లు వెనకాలకు వచ్చి ముందరికి వచ్చి పోవాలి అని చెప్పేసి నేనైతే హెయిర్ అనేది కొద్దిగా షార్ట్ చేసేయండి అన్న ఉన్ని అని చెప్పాను అన్నమాట. చూడండి ఎంత అయితే 1 పాయింట్ అయితే వేయించాము. 1 పాయింట్ ఎందుకు వేయించామంటే, సో ఇప్పుడు 3 to 4 times అయితే వచ్చి వెనకాలకి వెళ్ళాం కదా, ఇంకా ఇద్దరు ట్విన్స్ వేరే, మళ్ళీ ఇంకా చాలామంది వరకు ఉంటారు నెక్స్ట్ టైం కూడా అని చెప్పి మేము అలా థింక్ చేసి ఇప్పుడైతే మేము 1 పాయింట్ వేయించామన్నమాట. ఇద్దరికి సేమ్ 1 పాయింట్ వేయించాము. పెద్దకైతే కొంచెం హెయిర్స్ అయితే ఒత్తుగా ఉన్నాయన్నమాట, థిక్గా ఉన్నాయి. చిన్ని మాకైతే అలా ఏం లేదు, కొద్దిగా నార్మల్గానే పలిసిన ఉన్నాయి మనకైతే ఎంటుకలు అయితే. వీడికైతే కొంచెం థిక్ హెయిర్ బాగా నా ఏ కట్ట వీడికి, చిన్ని మాకైతే వాళ్ళ డాడీ ఏ కట్ట అనమాట. వాళ్ళ డాడీకి చూడండి అంటే రింగుల ఎంటుకలు సాఫ్ట్ జాస్తి, పెద్ద కలర్ లేదండి, పెద్దకి చాలా బాగా ఇది ఉంటుంది అన్నమాట. చూడండి పెద్దకి ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇంకా గెర్రేసేది ఒకటే బాకీ ఉందన్నమాట. ఎంత బాగా నీట్గా కట్ అయితే హెయిర్ కట్ చేయించుకుంటాడు చూడండి. చిన్ని మా చూడండి వెనకాల వాళ్ళ డాడీ దగ్గర అయితే పడుకొని ఉన్నాడు అన్నమాట. అలానే ఉంటుంది వాడు, ఎక్కడికి వెళ్ళినా అలానే బొంగమతి పెట్టుకునే ఉంటాడు వాడు ఎప్పుడు అంతే. పెద్ద అయితే కొద్దిగా యాక్టివ్ ఉంటాడనమాట. ఎక్కడైనా అవుట్ సైడ్ వెళ్ళామంటే ఇలా వాడు సైలెంట్ అయిపోతాడు, మాట్లాడు ఎవరితోని.
చూడండి ఎలా అయితే సైలెంట్గా డీసెంట్గా ఏవి తెలియదు వాడికి అనుకోవాలి. సో అంత డీసెంట్గా అయితే హెయిర్ కట్ అయితే చేపించుకుంటున్నాడు చూడండి. ఫైనల్గా అయితే ఎలా వచ్చిందన్నమాట. ఇప్పుడు చూడండి ఎలా అద్దంలోకి చూసుకుంటున్నాడో వాడే, బాగున్నానా లేదని. వాళ్ళ డాడీ అయితే వెనకాల అయితే నవ్వుతున్నాడు అనమాట, ఎలా చూసుకుంటున్నాడో ఏమి తెలియని వాడే కట్ట, ఏం తెలియదని నేను అడుగుతుంటే నా సైడ్ చూశాడన్నమాట. వాడైతే కొద్దిగా సీరియస్గాను ఎలాగో అలా ఏడవకుండా అయితే హెయిర్ కట్ అయితే చేపించుకున్నాడు అనమాట. నేనైతే అక్కడ హెయిర్స్ ఉంటే తుడిచేస్తున్నాను, అక్కడ గెర్ర పెట్టించాలి కదా, సో అందుకని ఇప్పుడు గుండు గీక్తారు కదా, సో దాన్ని తీసుకొని అయితే సైడ్లో అయితే గోకేస్తున్నారన్నమాట అన్న అయితే. ఎందుకంటే అక్కడ హెయిర్స్ అయితే చాలా ఉంటాయి, చిన్న పిల్లలు కదా, కొద్దిగా లేట్గా వస్తేనే బాగుంటుంది అని చెప్పేసి మేమైతే అలా ప్లాన్ చేసుకున్నాము. ఆ అన్న మేము పాపం ఎలా చేస్తే అలా చేస్తున్నాడు అనమాట. ఇంకైతే చుట్టూ అట్లా చేసి వచ్చి గుండు గీకేకట గీకొచ్చి ఇప్పుడైతే మధ్యలో అయితే గెర్ర వేస్తారన్నమాట. చూడండి ఫైనల్గా అయితే గెర్ర అయితే ఇలా ఉంటుంది. సో చిన్నగానే చిన్ని అయితే దాన్ని వేయించుకునే కానీ కూడా ఏడుస్తాడు, పెద్ద అయితే ఏడవకుండా అలా అలా నీట్గా ఉండి వేయించుకుంటాడు అన్నమాట. మాకు అదే పెద్ద ఇది తెలుసా. వచ్చాడండి చూడండి ఎలా ఏడుస్తాడు. ఫస్ట్ అయితే కూర్చోబెట్టప్పటికే స్టార్ట్ చేస్తాడన్నమాట. చూడండి ఎట్లా ఏడుస్తాడంటే ఆ అని కొట్టుకుంటాడన్నమాట వాడైతే. ఎవరు కొట్టినోళ్ళ మాదిరిగా ఏడుస్తాడండి చిన్ను అయితే. చూడండి ఇప్పుడు ఇలా మూత అయితే లోపలనే లోపలనే ఏడుస్తాడండి వాడైతే. ఎంతట్లే అల్లరి అంటే అల్లరి, ఇంట్లో ఉంటే బయట వెళ్తే మాత్రం హెయిర్ కట్ చేయించుకోరా అంటే స్టార్ట్ చేసి అప్పుడు దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాడు ఏడ్చేదానికి. ఇంట్లో అయితే అమ్మ డాడీ మమ్మీ అనుకుని అయితే చుట్టూ చుట్టూ తిరుగుతున్నాడు అనమాట. వేరే వాళ్ళతో అయితే ఏ రా పో ఉంటాడు. అక్కడైతే చూడండి ఎట్లా ఇది చేస్తున్నాడు చూడండి. ఏమి ఓ చాలా ఏడ్చేస్తున్నాడు, చాలా ఏవో వాడికి ఏదో ఇంజక్షన్ వేసేయగట్ట I think, లేకుంటే ఇంకా ఏదైనా బాధ పెట్టే కట్ట అయితే ఏడుస్తాడన్నమాట. చూడండి ఎట్లా ఏడుస్తున్నాడో. మాకైతే మా మంజుకైతే వాడు ఏడిస్తే నచ్చదండి, ఎందుకంటే మా మంజుకైతే ముద్దులు కొడుకు అన్నమాట వాడు. నాకైతే ఇద్దరు ఒక్కటేలేండి. రెండు కళ్ళల్లో ఏ కన్నా ఇష్టం అంటే అదేం చెప్పేస్తామా చెప్పండి, రెండు కళ్ళు ఇష్టం అని చెప్తాం కాబట్టి. సో అలాగే నాకైతే నా పిల్లలు రెండు కళ్ళు అన్నమాట. సో అంతే చెప్పగలను నేను. చూడండి ఏడుస్తున్నాడు కాబట్టి నాకైతే కొద్దిగా బాధ వేస్తుంది వాడు ఏడుస్తుంటే, ఏడొద్దు ఏడొద్దు అని నేను ముందరుండి చెప్తున్నాను అనమాట. అందుకే నా సైడ్ అయితే దీనంగా చూస్తున్నాడు. నాకైతే కొద్దిగా బాధ అనిపిస్తుంది. నాకు ఇద్దరు ఏడ్చినా తట్టుకోలేనండి. బట్ అయితే చిన్ని మా ఏడిస్తే కొద్దిగా వాడికి హెల్త్ ఇష్యూ వస్తుంటుంది కాబట్టి అప్పుడప్పుడైతే ఇంకా నేను కొద్దిగా బాధపడతాను, మంజు కంటే ఎక్కువగానే బాధపడతాను నేను. నాకు ఈ పెద్ద అన్న యాక్టివ్గా ఉంటాడు కాబట్టి చిన్ని మా అంత మింగల్ కాడు కాబట్టి కొద్దిగా బాధ అనేది ఉంటుంది. ఎవరికైనా తల్లుల కంటే అంతే ఉంటుందిలేండి, వాళ్ళ పిల్లలు ఏడిస్తే చూడలేరన్నమాట.
బట్ అయితే కోపం వచ్చినాడు రెండేట్లు వేసేది ఒక సహజము. బట్ వాళ్ళైతే బాధగా ఏడిస్తే కనుక ఆ బాధ చూడలేక కొద్దిగా అంటే ఆ ఫీలే వేరే ఉంటుంది. నేనైతే కొద్దిగా వాడికి హెయిర్ కట్ చేయించకంటే ముందుగా నాకైతే వాడు ఏడుస్తుంటే ఏడొద్దు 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 అని చెప్పేదే నాకు ఒక పెద్ద పని అయిపోయింది. బట్ వాటికి వాడు ఏడుపు అనేది నిలపలేదు, చాలా వరకు ఏడ్చాడన్నమాట. చూడండి ఎట్లా ఏడుస్తున్నాడంటే నాకే బాధ వేస్తుంది. బట్ అయితే ఇంకేం చేయలేమండి, వాడికైతే హెయిర్ కట్ చేపినే చేపియాలి కదా. చూడండి ఎట్లా ఏడుస్తున్నాడు చూడండి, ఎంత దీనికి అరిచాడు అట్లే. బట్ అయితే ఏం చేయలేం కదా, హెయిర్ కట్ చేయించాలి. నేనైతే కన్నీళ్ళు అనేవి తుడుస్తున్నాను. బట్ అయితే లాస్ట్కి అయితే కుర్కురే ప్యాకెట్ తెచ్చిచ్చామండి. కుర్కురే ప్యాకెట్ తెచ్చిచ్చినాను, తింటూనే హెయిర్ కట్ అయితే మంజు అయితే చేపించాడన్నమాట. హెయిర్ కట్ ఎలా ఉంది అని ఫైనల్గా అడిగాం మేమైతే. అడిగితే కనుక చూడండి లాస్ట్కి మంజు వచ్చి అయితే పట్టుకున్నాడు అన్నమాట, చెయ్యి పట్టుకున్నాడు అటు సైడ్లో ఇటు సైడ్లో. ఇంకా వాడు ఉండడు కదా, ఏడుస్తుంటాడు, సో అలానే ఉంటుంది, కొద్దిగా బాధ అనేది ఉంటుంది కదా. సో అందుకని మేమైతే మంజు అయితే ఏడకు ఏడకు అని పట్టుకున్నాడు అన్నమాట. చూడండి ఇప్పుడైతే కొద్దిగా సైలెంట్ అయ్యాడు, మళ్ళీ స్టార్ట్ చేస్తాడన్నమాట. ఇంకొద్దిసేపుకి అయితే స్టార్ట్ చేస్తాడు. ఫైనల్గా అయితే అది తీపిచ్చేస్తాం మేము ఏడు తట్టుకోలేక. చూడండి అలా పట్టుకున్నా కూడాను ఏడుస్తున్నాడు వాడైతే. ఏడొద్దు అని చెప్పినాను ఉంటలేదు, ఏడుస్తున్నాడు అన్నమాట. సో అందుకైతే ఫైనల్గా అయితే మేమైతే అది తీపిచ్చేయాలని ప్లాన్ వేసుకున్నాం. అది తీపిచ్చేస్తే అన్న సైలెంట్గా అవుతాడేమో, ఏడవకుండా ఏడుపు అనేది నిలుపుతాడేమో సో అనుకున్నాము. వాడైతే ఏడుపు అనేది నిలపలేదండి, ఇంకా చాలానే ఏడ్చాడన్నమాట. సో అందుకనే మేమైతే ఫైనల్గా అయితే ఆ బట్టని తీపిచ్చేయాలనే లోపలైతే ఇలా కొద్దిగా సైలెంట్ అయ్యాడు. అది ఇది చూపించి కొద్దిసేపు కటింగ్ చేయకన్నా అని చెప్పి అటు ఇటు తిప్పామన్నమాట. ఫైనల్గా అయితే కొద్దిగా సైలెంట్ అయ్యాడు. I hope ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పక ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.